ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనూరాధ తెలిపారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం నలభై ఎనిమిదవ డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో కలిసి అనూరాధ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం తాళ్లపాక అనూరాధ మీడియాతో మాట్లాడుతూ ఎటువంటి సమస్యలున్నా ప్రజా దర్బార్ కార్యక్రమంలో అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. సమస్యలకు తక్షణమే పరిష్కార మార్గం చూపిస్తామన్నారు. నెల్లూరు నగర ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్లలోని టీడీపీ నేతలు, కోఆర్డినేటర్లు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ మంత్రి గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మా యువ నాయకుడు లోకేష్ గారి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి శాసనసభ్యులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రజల వద్దనే పాలన అని గతంలోనే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. దానికి తోడు ఈరోజు ప్రజలందరినీ కూడా ఎక్కడో ఎంఆర్ ఆఫీసో, ఆర్డీఓ ఆఫీసో, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి వాళ్ళు పనులు కాలేదని బాధపడకూడదని వాళ్ళ ఉన్న ప్రాంతాల్లోనే అక్కడున్న ప్రజాప్రతినిధులతో కలిసి ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో అధికారులు, సచివాలయం వాళ్ళు, అదేవిధంగా ప్రెసిడెంట్లు, క్లస్టర్స్, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జెస్ అందరు కలిసి, పార్టీ టీం అంతా కలిసి పనిచేసే విధంగా కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్న సమస్యలను ఏదైతే వస్తున్నాయో ఆ వాటిని అన్నిటికీ కూడా ప్రజలకు వివరించడంతో పాటు ప్రజలకు అవి ఎప్పట్లోపల అవుతాయని కూడా చెప్పడానికి కూడా ఈ వేదిక ఉపయోగపడుతుంది. ఈరోజు మనం చూస్తే ఈరోజు నెల్లూరు సిటీలో మొట్టమొదట మూడు, పది, నలభై ఎనిమిది, ముప్పై తొమ్మిది డివిజన్స్లో ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రోజు మార్చి రోజు నాలుగు డివిజన్స్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి రిపీటెడ్గా ఆ డివిజన్స్లో జరుగుతూ ఉంటాయి. దీంట్లో అర్జీలు ఏదైతే తీసుకుంటే ఇప్పుడు ఎక్కువ శాతం అర్జీలు పెన్షన్స్కి రావడం జరిగింది. దాంట్లో అర్హులైన వాళ్ళు ఎంతమంది, అర్హులు కాని వాళ్ళు ఎంతమంది కూడా ఇక్కడే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆధార్లో తప్పు డేట్ తప్పు ఏజ్ ఉంటుంది, కానీ పాపం తెలియక వచ్చి మాకు పెన్షన్ రాలేదని చెప్తున్నారు. సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు చెప్తూ చెప్తూ ఉన్నారు. ఇదే కాకుండా ముఖ్యమైన సమస్య టిడ్కో హౌసెస్ది, అది కూడా నారాయణ సారు ఎప్పటికప్పుడు వాటి అన్నిటిని కూడా తీసుకొని ఎవరైతే డబ్బులు కట్టి వద్దంటారో వాళ్ళ డబ్బులు రిటర్న్ చేయమని చెప్పి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లేకపోతే వాళ్ళకి ఇల్లే కావాలంటే ఇవ్వడం జరుగుతుందని చెప్పి నారాయణ సార్ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు అర్జీ రూపంగా తీసుకొని వాటన్నిటిని పరిష్కారం చేసి వాటి ఉన్న ఆన్సర్స్ అన్నీ కూడా పదిహేను రోజులకు ఒకసారి మళ్ళీ ప్రజల వద్దకే తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచడం జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఎవరికైనా సమస్యలున్న అటు రోడ్డు కానీ, మెయింటెనెన్స్ వర్క్స్, లైట్స్ కానీ, శానిటేషన్ కానీ, వీటన్నిటి మీద కూడా ఎవరైనా అర్జీలు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చి వాటన్నిటిని కూడా అధికారులు అందరూ కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ మంచి కార్యక్రమం సద్వినియోగం చేసుకుని ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నారాయణ గారు నెల్లూరు నగరానికి ఒక అదృష్టంగా భావిస్తున్న మేమందరం ఈరోజు ప్రజలకు కూడా ఈ అదృష్టం ఏదైతే ఓటు వేసి గెలిపించారో వాళ్ళందరూ సమస్యలు తీర్చడానికి ముందుకు వస్తున్నారు Narayana sir. Thank you sir.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.